America trade డీల్కి సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారం ఇది. అమెరికా భారత్ ట్రేడ్ డీల్లో మొన్న అంటే ఫిబ్రవరి 9 మరియు నిన్న అంటే ఫిబ్రవరి 10వ తేదీన ఆసక్తికరమైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. మధ్యంతర ఒప్పందంలో అనుకున్న దానికి విరుద్ధంగా ఫిబ్రవరి 9న అమెరికా వైట్ హౌస్ ఒక Fact Check షీట్ అని విడుదల చేసింది. దానిలో భారత్ కొన్ని పప్పు దినుసులు దిగుమతికి ఒప్పుకుంది అని, అమెరికా నుండి $500 బిలియన్ దిగుమతులకు భారత్ హామీ ఇచ్చింది అని, భారత్ డిజిటల్ సర్వీసెస్పై ట్యాక్స్ విధించదు అనేటటువంటి క్లాజులతో కూడినటువంటి ఈ ఫ్యాక్ట్ షీట్ని విడుదల చేసిందన్నమాట. దీనిపై భారత అధికారులు గట్టిగా స్పందించి వివరణ కోరితే నిన్న అంటే ఫిబ్రవరి 10 సాయంత్రం 6 గంటలకు మళ్ళీ అదే White House, same like Trump అనమాట, గంటకు ఒకసారి ఒక్కోలా మాట్లాడతారు కదా, అలా మార్పులు చేసినటువంటి ఫ్యాక్ట్ షీట్ విడుదల చేసింది. అమెరికా విడుదల చేసిన, it means correct చేసినటువంటి తాజా పత్రం ప్రకారం భారత్ అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వ్యవసాయ ఉత్పత్తుల జాబితాలో సెర్టైన్ పల్సెస్ అంటే పప్పు ధాన్యాలు, ఉదాహరణకు లెంటిల్స్, చిక్ పీస్ వంటివి జోడించబడింది. ఇది జాయింట్ స్టేట్మెంట్లో లేదు. ఇది భారత రైతులకు, ముఖ్యంగా పప్పు రైతులకు పెద్ద ఆందోళన కలిగించింది. ఎందుకంటే అమెరికా నుంచి చవకైన పప్పు ధాన్యాలు దిగుమతి అయితే స్థానిక మార్కెట్ ధరలు పడిపోయి రైతులు నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. ఇది రాజకీయంగా కూడా సున్నితమైనటువంటి అంశం. పప్పు దినుసులు భారత్లో ప్రధాన ఆహారం కూడా. కానీ ఫిబ్రవరి 10 సాయంత్రం మార్పు తరువాత ఈ సెర్టైన్ పల్సెస్ పూర్తిగా తొలగించబడింది. ఇప్పుడు జాబితాలో DDGS, red sorghum, tree nuts, fresh or processed fruit, soybean oil, wine, spirits మాత్రమే ఉన్నాయి. పప్పు ధాన్యాలు లేవు. దీనివల్ల మనకు వచ్చినటువంటి క్లారిటీ ఏంటంటే భారత వ్యవసాయ రంగానికి కానీ రైతులకు గాను ఎటువంటి నష్టము లేదు యాజ్ ఆఫ్ now. అలాగే ఈ ఖచ్చితమైనటువంటి సమాచారం పెద్ద ఊరట కలిగించిందనే చెప్పవచ్చు. భారత ప్రభుత్వం, ముఖ్యంగా వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ గారి బృందం బలమైన ఒత్తిడి తెచ్చి ఈ మార్పు సాధించినట్లుగా కనిపిస్తోంది. ఇక నెంబర్ 2, $500 బిలియన్ కొనుగోలు కమిటెడ్ అనే దాని నుంచి ఇంటెంట్స్ అంటే ఫిబ్రవరి 9 వెర్షన్లో భారత్ అమెరికా నుంచి ఎనర్జీ, ఐసీటీ, వ్యవసాయ, కోల్ మొదలైన ఉత్పత్తులు $500 బిలియన్ కొనుగోలు చేయడానికి కమిటెడ్ అంటే బైండింగ్ లేదా వాగ్దానం లేదా కట్టుబాటు అని రాశారు. ఇది భారత్పై చట్టపరమైన బాధ్యతను సూచిస్తున్నట్లే. అంటే భవిష్యత్తులో ఈ మొత్తం గనక కొనకపోతే అమెరికా ఒప్పందాన్ని ఉల్లంఘనగా చూపించవచ్చు. అయితే ఫిబ్రవరి 10న మార్పు తరువాత ఇప్పుడు India intends to buy more American products and purchase over $500 billion అని మార్చారు. ఇంటెండ్స్ అంటే కేవలం ఉద్దేశ్యం లేదా ప్రణాళిక మాత్రమే, బైండింగ్ కాదు.
సో దీని ప్రభావం ఏంటి? ఇది భారత్కు చాలా పెద్ద రాయితీ లాంటిదే. $500 బిలియన్ అనేది ప్రస్తుత ద్వైపాక్షిక వాణిజ్యం అంటే $200 బిలియన్ కంటే 2.5 రెట్లు ఎక్కువ. ఇది రియలిస్టిక్ కాదని భారత్ వైపు నుంచి ఎప్పుడూ చెబుతున్నటువంటి విషయమే. ఈ మార్పు ఇప్పుడు భారత్ పైన భవిష్యత్తు ఒత్తిడి, బ్లాక్మెయిల్ అవకాశాల్ని తగ్గిస్తుంది. ఏ మార్పు? $500 బిలియన్ అనేవి కేవలం ఒక లక్ష్యం తప్ప ఖచ్చితంగా చేసి తీరుతుంది భారత్ అనే నిబంధన కాదు. ఇక ఫైనల్గా నెంబర్ 3, భారత్ డిజిటల్ సర్వీసెస్పై ట్యాక్స్ విధించదు అనేటటువంటి ఫిబ్రవరి 9న విడుదల చేసినటువంటి ఫ్యాక్ట్ షీట్లో ఉన్నటువంటి సమాచారం. అంటే భవిష్యత్తులో అమెరికా కంపెనీల యొక్క డిజిటల్ సర్వీసుల మీద ట్యాక్స్ వేయదు, అంటే అమెజాన్, మెటా, ట్విట్టర్, మైక్రోసాఫ్ట్ వంటి సర్వీసుల మీద అని అర్థం. అయితే ఫిబ్రవరి 10న విడుదల చేసినటువంటి Fact Check పత్రంలో ఈ విషయం పూర్తిగా తొలగించి ఈ డిజిటల్ ట్యాక్స్ విషయం పైన చర్చలు తర్వాత నిర్ణయించబడుతుంది అని మార్చారు. అంటే మొత్తంగా చూస్తే ఫిబ్రవరి 9న వెర్షను అమెరికా నుండి భారత్పై ఒత్తిడి పెంచేలాగా భారత్కు వ్యతిరేకంగా చెప్పబడ్డ Fact Check అనేది అమెరికా విడుదల చేసింది. దానిని భారత అధికారులు ఖండించడంతో అమెరికా ఫిబ్రవరి 10న మార్పులు చేసింది. ఆ మార్పులు జాయింట్ స్టేట్మెంట్తో సరిపోల్చినట్లుగా భారత్కు అనుకూలముగా వివరణ ఇవ్వడం జరిగింది. ఇది ఇంకా మధ్యంతర ఒప్పందంగానే మనం భావించాలి. దీన్ని భారత అధికారులు అంటే వాణిజ్య శాఖ బలమైన డిప్లొమాటిక్ ఒత్తిడి తెచ్చి సాధించిన విజయంగా కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతానికి ఈ ఫిబ్రవరి 10న చేసినటువంటి మార్పులు భారత్కు అనుకూలంగానే ఉన్నాయి. ఒప్పందం సమయంలో కుదుర్చుకున్నటువంటి షరతులకు తమకు నచ్చిన భాష్యం చెప్పుకోవడం, మళ్ళీ మార్చుకోవడం ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే ట్రంప్ లాగే ట్రంప్ అధికారులు, ప్రభుత్వం కూడా నిలకడలేని తనంతో వ్యవహరిస్తోంది అని మనం భావించవచ్చు.